ఈ పల్లె వాతావరణం చాలా బాగుంది కదూ అంది శ్రీలక్ష్మి. కాని ఒకప్పుడు ఈ పల్లెను పాడుపల్లె అని పిలిచేవారట చెప్పాడు వేదాచలం. అదేంటి? ఒకప్పుడు ఈ పల్లె ప్రాంతమంతా చిట్టడవిలా ఉండేదట. ఇక్కడ సంతానవనం ప్రసిద్ధి చెందాక ఈ ప్రాంతంలో కొందరు ఇళ్లు కట్టుకుని నివాస ప్రాంతంగా మలచుకున్నారు. అప్పట్లో ఈ చుట్టుపక్కల పల్లెల వాళ్లు ఈ పల్లెను ఆ పాడుబడిన ప్రాంతంలో కట్టారు చూడండి, పాడుపల్లె అంటూ వ్యవహరించేవారట. ఆ పాడుపల్లె కాస్త కాలక్రమంలో జన వ్యవహారంలో పల్లెపాడుగా మారింది. ఈ పల్లె పేరు అదే. వాళ్లంతా ఊరి మధ్యగా నడుస్తున్నారు. కొన్ని ఊరి పేర్ల వెనక చాలా చరిత్రుంటుంది కదరా చలం అన్నాడు అవినాష్. అంతేకాదు, ప్రతి ఊరి పేరు వెనక ఓ కథ తప్పకుండా ఉంటుంది చెప్పాడు వేదాచలం. అందరూ నడుచుకుంటూ కొద్ది దూరం సాగాక ఊరి దేవత గుడొచ్చింది. ఓ వేప చెట్టు కిందున్న చిన్న రాతి విగ్రహం అది. అక్కడున్న గ్రామస్తుణ్ణి ఆ దేవత పేరేమిటని అడిగాడు వేదాచలం. ఊళ్ళమ్మ చెప్పాడా గ్రామస్తుడు. ఆ పేరు చాలా విచిత్రంగా అనిపించింది వారికి. ఈ గ్రామదేవతల పేర్లు కూడా విచిత్రంగానే ఉంటాయి కదరా చలం. వేదాచలం తలాడించాడు. పోలేరమ్మ, నూకాలమ్మ, చెంగళ్ళమ్మ, అంకాళమ్మ ఇలా ఉంటాయి పేర్లు. సాధారణంగా తెలుగునాట ప్రతి పల్లెకు ఓ గ్రామదేవత ఉంటుంది. ఈ గ్రామదేవతలు పల్లెల్లోకి క్షుద్రశక్తులు, భయంకర అంటురోగాలు రాకుండా కాపాడతారని పల్లెవాసులంతా విశ్వసిస్తారు. అందుకే ప్రతి సంవత్సరం ఈ దేవతలకి బలులిచ్చి తృప్తిపరుస్తుంటారు. ఇదో రకమైన మూర్ఖత్వం అసహనంగా అన్నాడు అవినాష్. వారు మరికొద్ది దూరం నడిచాక ప్రియంవదంది, నాకు కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, నేనిక నడవలేను. సరే వెనుతిరగండి చెప్పాడు వేదాచలం. ప్రియంవద పక్కనే నడుస్తున్న శ్రీలక్ష్మి గొణిగింది. నిజంగానే కాళ్ళు నొప్పులా, లేక మళ్లీ రాత్రంతా మేలుకోవాలి కాబట్టి ఇప్పుడు వెళ్ళి రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నావా? చీ పో, ఆమె నెత్తిన ముట్టింది ప్రియంవద. వాళ్లంతా రూమ్కి చేరుకుని అటు చూస్తే ఇంద్రజిత్ బెడ్ మీద కూర్చుని ఆ పుస్తకం ఏకాగ్రతతో చదువుతున్న దృశ్యం కళ్ళబడింది. అవినాష్ అతడి దగ్గరగా వెళ్లి భుజం మీద చేయి వేశాడు. ఇంకా పుస్తకం చదువుతున్నావేంట్రా? అవును. మేము వెళ్ళినప్పటి నుండి ఈ పుస్తకం చదివావు కదా, ఇప్పటి వరకు ఏం తెలుసుకున్నావు? ఇంద్రజిత్ తలెత్తకుండానే జవాబు చెప్పాడు. దెయ్యాలు భూతాలు బట్టలు ధరిస్తాయా లేదా అన్న విషయంలోని సత్యాసత్యాలు తెలుసుకున్నాను. అతడు తెలుసుకున్న విషయం గురించి విపులంగా అడగాలనిపించింది అవినాష్కి. కాని అప్పటికే బడలికగా ఉండడంతో అతడు చిన్నగా నవ్వేస్తూ, పనికొచ్చే మ్యాటర్ చాలా సేకరించావుగాని కాసేపు రెస్ట్ తీసుకో అంటూ పక్కనే ఉన్న మరో బెడ్ మీదకు చేరుకున్నాడు. అదే క్షణం వేదాచలం అదోలా నవ్వాడు. ఇంద్రజిత్ ప్రత్యక్షంగా చూసిన నిజానికి పుస్తకంలోని వివరణ సరిచూసుకుని తృప్తిపడినట్టుంది. కాని తను పుస్తకంలోని వివరణ చూడనక్కర్లేదు, తనకు నిజం తెలుసు.
వేదాచలానికి రాత్రి తను చూసిన భూతం యొక్క భయంకర రూపం కనుల ముందు నిలిచింది. దెయ్యాలకు భూతాలకు బట్టలుండవు, అది నిజం. రాత్రి ఎనిమిది గంటల వేళ ఇంద్రజిత్ గదిలో నుంచి బయటకు నడుస్తుంటే వెనక నుండి వేదాచలం అడిగాడు, ఎక్కడికరా జీతు? స్వామి రమణానంద కుటీరానికి. ఎందుకు అని ప్రశ్నించలేదు వేదాచలం. ఆ క్షణం అతడు ఆనందాన్ని దాచుకునే ప్రయత్నంలో అతి కష్టం మీద సఫలీకృతుడయ్యాడు. ముగింపు ఊహించకుండానే ఓ నాటకానికి రంగం సిద్ధం చేస్తున్నాడతడు. అయితే ఇంద్రజిత్ ఆ చోటుంటే నాటకం రక్తి కట్టకపోవడమే కాదు, అసలు జరగకుండా ఆగిపోయే అవకాశమే ఉంది. అందుకే అతడు ఇంద్రజిత్ని రంగం నుంచి తప్పించాలని అనుకుంటూ ఉన్నాడు. ఇంతలోనే ఇంద్రజిత్ తనకు తానే అడ్డు తప్పుకోవడంతో ఏ క్షుద్రశక్తో తన ప్రయత్నానికి సహాయపడ్డట్టు అతడు సంతృప్తుడయ్యాడు. ఇంద్రజిత్ వెళ్లిపోయిన రెండు నిమిషాల తర్వాత అతడు అవినాష్ వైపు తిరిగి నవ్వుతూ అన్నాడు, మనవాడు రాత్రి నుండి అదోలా ఉండడం గమనించావా అవినాష్? గమనించాను. కారణం ఊహించగలవా? అవినాష్ నవ్వుతూ పలికాడు, ఆ పాడుబడిన కుటీరం దగ్గర భూతం ఉందని వాడి అనుమానం. అంతేకాదు, ఆ భూతం కుటీరంలోకెళ్ళి ఓ రాత్రి గడిపితే ఏదో అనర్థం జరుగుతుందని వాడి అనుమానం. అవినాష్ ఈసారి మరింత పెద్దగా నవ్వాడు. మూర్ఖుడు అన్నాడు. వేదాచలం కంఠం అదోలా ధ్వనించింది. కాని ఆ మూర్ఖుడికి బుద్ధి చెప్పే అవకాశం మనకుప్పుడే కలిగింది అవినాష్. అవినాష్తో పాటు ఆడవాళ్ళిద్దరూ అతడి కేసి చూశారు. నువ్వు నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదురా అన్నాడు. దేవుణ్ణి దెయ్యాల్ని నమ్మే ఇంద్రజిత్కి కేవలం మానవశక్తి మీద ఆధారపడిన నీకు ఏ శక్తిని నమ్మాలో అర్థం కాక అయోమయంలో ఉన్న నాకు ఇది ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చేందుకు ఆధారంగా భావిద్దాం. ఇంద్రజిత్ చెప్పేదేంటంటే ఆ కుటీరంలో ఓ రాత్రి గడిపితే ఏదో అనర్థం జరుగుతుంది. ఏం జరుగుతుంది అని అడిగితే వాడి దగ్గర స్పష్టమైన జవాబు లేదు. సో ఏం జరగచ్చో మనం ఊహించుకుంటే జస్ట్ ఈ రాత్రి ఆ చోట మీరొచ్చిన కార్యం జరగకుండా ఆ భూతం అడ్డంకులు కల్పించొచ్చు. That's all. అదేమంత పెద్ద ప్రమాదం కాబోదు. అయినా వాడు చూసిన భూతం నాకు నీకు కనిపించలేదు కాబట్టి ఆ చోట దెయ్యం భూతం లేవని మనం నమ్మొచ్చు. మన నమ్మకాన్ని మనం రుజువుపరుచుకునే అవకాశం ఇది. ఈ రాత్రికి మీరా కుటీరంలో గడిపి తెల్లారి క్షేమంగా వచ్చారంటే వాడింకెప్పుడూ మన ముందు దెయ్యం భూతం అనే పదాలు పలకడు. వాడికి కోలుకోలేని దెబ్బ కొట్టే అవకాశం ఇది. వింటున్న ప్రియంవదకు ఎందుకో వెన్ను చివరి నుంచి పాకిన వణుకు ఒళ్లంతా జలదరించేలా చేసింది. ఆమె ఏదో చెప్పబోయేంతలో అవినాష్ మాటలు వినిపించాయి. నువ్వన్నది నిజమేరా, కాని వేదాచలం నోట మాటలు బుల్లెట్స్లా దూసుకొచ్చాయి.
మానవశక్తిని మించింది మరేదీ లేదనే నువ్వు భూతానికి భయపడుతున్నట్టుంది. శరీరంలో రక్తమంతా తన్నుకొచ్చి ఆ చోటే ఆగిపోయినట్టు అతడి ముఖం కందగడ్డలా మారింది. నేను నేను భయపడట్లేదురా చలం, అనవసరంగా. అతడి మాటలు పూర్తి చేయకముందే రిస్క్ ఎందుకంటావ్? భయం లేని చోట రిస్క్ అనే పదమే లేదు అన్నాడు వేదాచలం. అప్పటికే అసహనంతో వారి మాటలు వింటున్న శ్రీలక్ష్మి, ఎందుకండి ఈ అనవసరమైన మాటలు అంది చిరుకోపంగా. వేదాచలం కూడా అదే సీరియస్నెస్తో ఆకాచీ వస్తుందని, భూతం కనిపిస్తుందని నన్ను భయపెట్టాలని చూసే ఇంద్రజిత్కి బుద్ధి చెప్పేందుకు ఇది సరైన సమయం అన్నాడు. క్షణాల్లోనే ఓ నిర్ణయానికొచ్చినట్టు అవినాషు స్థిరంగా పలికాడు. నువ్వన్నది నిజమేరా, ఇంద్రజిత్ ఇంకెప్పుడు క్షుద్రశక్తుల ప్రస్తావన తీసుకురాకుండా సరైన దెబ్బతీద్దాం. ఆల్రైట్, ఈ భూత కుటీరంలోనే మేము రాత్రి గడుపుతాం. ఆ గదిలోని గాలి భయంతో ముడుచుకుపోయినట్టయింది. ఏ వ్యక్తో నోటితో ఊదేసినట్టు దేవుడి ముందున్న దీపం ఆరిపోయింది. దగ్గర్లో ఉన్న శ్మశానంలోని సమాధులను చీల్చుకుని శవాలన్నీ పైకి లేచి వికటాట్టహాసం చేస్తూ నాట్యం చేస్తుంటే ఆ నాట్యం చూసి కేరింతలు కొడుతున్నట్లు నక్కలు భయంకరంగా అరవసాగాయి. ఓ తీతువు ఆఫీసు బిల్డింగ్ మీద పిచ్చి పట్టిందాల్లా అరుస్తూ తిరుగుతోంది. సమస్త ప్రాణులకు మేలు చేసే పంచభూతాలు సర్వ మానవాళ్ని నాశనం చేసేందుకు ఉద్భవించబోతున్న అతి భయంకర భూత సృష్టిని నిస్సహాయతతో చూస్తున్నాయి. శాకిని, డాకిని, కామిని, మోహిని లాంటి భయంకర భూతాలను భయపట్టబోతున్న మరో భూతం ఈ భూమి మీదకు రావడం అంటూ జరిగితే ఏం జరుగుతుందో తెలిసినట్టు ఆకాశంలోని చంద్రుడు భయంగా మబ్బుల చాటుకు తప్పుకున్నాడు. తొలిచూపులోనే నేను నీ గురించి కొంత తెలుసుకోగలిగాను నాయనా. ఇంద్రజిత్ స్వామీజీకేసి చిరునవ్వుతో చూశాడు. జ్ఞానం, ధ్యానం మనిషికి తేజస్సునిస్తుంది. ఈ తేజస్సు కాంతి వలయం ఆ వ్యక్తి తల వెనక కదలాడుతూ ఉంటుంది. మహాత్ములకు ఈ తేజస్సు యొక్క ప్రకాశం మరీ ఎక్కువగా ఉంటుంది. ఆ కారణంగానే మహావ్యక్తుల చిత్రపటాల్లో శిరస్సుల వద్ద కాంతి వలయాన్ని చిత్రీకరిస్తారు. ఈ తేజస్సుని గుర్తించడానికి క్లీరియన్ ఫోటోగ్రఫీ పేరిట ఓ ప్రత్యేకమైన ఆధునిక ఫోటోగ్రఫీ అమల్లోకొచ్చిందని అతడు సైన్స్ మ్యాగజైన్స్లో చదివాడు. మహాత్ములతో పోల్చేందుకు కూడా సరిపోని చాలా సామాన్యుడైన తనలోని తేజస్సును ఆయన గుర్తించడం అతనికి ఆశ్చర్యం కలిగించలేదు. ఈ సృష్టిలో క్షుద్రశక్తులున్నాయి, కానీ మానవశక్తి కూడా అద్భుతాలు సృష్టించగలదని అతడి నమ్మకం. అందుకే నీ అనుమానాలు నివృత్తి చేసుకునేందుకు ప్రత్యేకంగా వచ్చి కలుసుకోమని గత రాత్రి చెప్పాను. అతడు తలాడించాడు. చెప్పు నాయనా, ఏమిటి నీ అనుమానం? ఇంద్రజిత్తు కొద్ది క్షణాలు మౌనంగా అరచేతులు చూసుకున్నాడు. ఆ పైన తలెత్తి స్వామీజీని ప్రశ్నించాడు.
స్వామీ, దేవుడు దెయ్యం ఈ రెండు భిన్న శక్తులు ఎక్కడైనా ఒకే చోట ఉండడం సంభవమా? ఎందుకు సంభవం కాదు నాయనా. నువ్వు చూసిన కాళికా విగ్రహం పాదాల కింద ఓ రాక్షసుడు ఉండడం గమనించలేదా? కాని ఆ మాత దగ్గర రాక్షసుడు కాళ్ల కింద అణచబడున్నాడు. కాని ఈ పవిత్ర సంతానవనంలో దైవత్వం ఉన్న మీరున్న చోట ఓ భూతం విచ్చలవిడిగా తిరుగుతోంది. ఓహో, ఆ విషయం గురించిన ఉపోద్ఘాతమాది. ఆయన పెదాలు కొద్దిగా విచ్చుకున్నాయి. అయితే అంతలోనే ఆ నవ్వు ఆగిపోయింది. ఓ బాధావీచిక ముఖంలో కదలాడుతుండగా ఆయన శూన్యంలోకి చూస్తూ కంపిత స్వరంతో పలికాడు. నిజమే, ఈ చోట ఓ భూతం ఉంది. కాని కాని నేనా భూతాన్ని ఏమీ చేయలేను. మీలాంటి శక్తివంతులు కూడా ఏమీ చేయలేనంత గొప్పదా ఆ భూతం? అతడి గొంతులో ఆశ్చర్యం. ఆయన తలాడిస్తుంటే గెడ్డం నెమ్మదిగా కదలాడసాగింది. అవును. మీరు మీరు ఏమంటున్నారు స్వామి? మీ శక్తిని మీరు గ్రహించలేక ఇలా? నా శక్తిని పరీక్షించుకుని ఆ భూతం శక్తిని తెలుసుకుని యుద్ధంలో ఓడిపోయాకే నేను ఈ మాటలంటున్నాను. అతడు అయోమయంలో పడిపోయినట్టు ఆయన కేసి కళ్ళింతలు చేసుకుని చూశాడు. ఆయన కూడా అతడి ముఖంలోని ఆశ్చర్యాన్ని చూస్తుండిపోయాడు. అప్పుడే వాకిలి దగ్గర చప్పుడైంది. వారిద్దరూ ఒకసారి తలలు అటు తిప్పి చూశారు. శివానంద. ఆయన అతన్ని చూస్తూ, ఏమిటి శివానంద అడిగాడు. మీరు విశ్రమించే వేళైంది స్వామి. ఈ మిత్రునికి నేను చెప్పవలసింది చాలా ఉంది. కాబట్టి ఈ రాత్రికి నేను కాస్త ఆలస్యంగా నిద్రపోతాను. శివానంద తలాడించి తలుపులు దగ్గరగా లాగి వెళ్ళిపోయాడు. అర నిమిషం పాటు ఆ కుటీరంలో మౌనం గాఢంగా అంధకారంలా అలుముకుంటూ ఉంటే స్వామి రమణానంద ఆ మౌనాంధకారాన్ని ఛేదిస్తూ పలికాడు. నాయనా, నువ్వెలాగూ ఆ భూతాన్ని చూశావు. ఆ భూతం అంత గొప్ప శక్తి కలదా అని ప్రశ్నిస్తున్నావు. నీకిప్పుడు ఆ భూతం చరిత్ర చెప్పడం వలన కొంత అవగాహన ఏర్పడేందుకు అవకాశం ఉంది. అంతేకాదు, ఆ భూత చరిత్ర తెలిసి ఉండవలసిన అవసరమూ నీకుంది. ఆయన ఆ మాటలు ఏ ఉద్దేశంతో అన్నాడో అతడికి తెలీదు. తెలిస్తే తెలిస్తే ఏం చేయగలడో ఏమో తెలీదుగాని ప్రస్తుతానికి అతడు ఆసక్తిగా ముందుకు వాలాడు. మీరు మరొక్కసారి ఆలోచించండి. నేను బాగా ఆలోచించాకే ఈ నిర్ణయానికొచ్చాను ప్రియంవద. అందులోనూ నేను నిర్ణయమంటూ తీసుకున్నాక వెనకడుగు వేయనన్నది ఈ ఆరేళ్లలోనూ నువ్వు గ్రహించే ఉంటావు. ప్రియంవదకు ఆ సమయంలో చాలా అసహనంగా అనిపించింది. స్వామీజీ వెళ్లొద్దంది ఇంద్రజిత్తు భూతం తిరుగాడ్డం చూసింది ఆ కుటీరమే. అలాంటి కుటీరంలో ఓ రాత్రి భార్యాభర్త కలిసుండడం ఆమెకస్సలు ఇష్టం లేదు. ప్రస్తుతం ఆమె భయపడ్డం లేదు. అభద్రతాభావం ఉన్న చోటకి ఎందుకు వెళ్ళాలి? అందులోనూ ఎంతో కాలం ఎదురుచూశాక వచ్చిన అవకాశం ఇది. అదే సమయంలో ఆమెకు వేదాచలం మీద విపరీతమైన కోపం వచ్చింది. ఏం చేయగలదు? అందుకే ఈ సమయంలో ఇంద్రజిత్ అన్నయ్య దగ్గరున్నా బాగుండేది అనుకుంది.
అప్పటికే తన ప్రయత్నం లోపం లేకుండా చెప్పింది. అది కాదండి, స్వామీజీ కూడా ఆ కుటీరం వైపు వెళ్ళొద్దన్నారు. ఆయన అలా ఎందుకన్నాడో ఆలోచించండి. గురువుల మాట ధిక్కరించడం మంచిది కాదు. నేను గురువు మాట ధిక్కరిస్తున్నానో లేదో కానీ నువ్వు తాళికట్టినవాడి మాటను గౌరవించకుండా మాట్లాడుతున్నావు. అవినాష్ కంఠం మునుపెన్నడూ లేనంత కఠినంగా పలికింది. ఆమె శరాఘాతం తగిలిన పక్షిలా అతడి కేసి చూసింది. అప్పటికే ఆమెలోని అయిష్టత ఆ చివరి మాట మాట్లాడేలా చేసింది. పోనీ ఇంద్రజిత్ అన్నయ్య వచ్చేవరకైనా మనం ఆగుదాం. ఓడిపోతానన్న భయంతో వాడు మన ప్రయత్నాన్ని అడ్డుకుంటాడు. తన కోపాన్ని ఎవరి మీద చూపించాలో అర్థం కాలేదామెకి. వస్తున్నానుండండి అంటూ బెడ్ మీదున్న పూలు జడలో తురుముకుంది. అద్దంలో ఒకసారి ముఖం చూసుకుని అతడి దగ్గరగా వచ్చి పదండి అంది. అవినాష్ ఆమె వైపు అరసెకను చూసి చిన్నగా నవ్వాడు. అలంకరించుకోకపోయినా అద్భుత సౌందర్యానికి మెరిసిపోతున్నావు ప్రియా. అతడి కాంప్లిమెంట్కు ఆనందించే స్థితిలో లేదామె. అవినాష్ రెండడుగులు ముందుకు వేశాక వెనుతిరిగి వేదాచలాన్ని చూస్తూ చెప్పాడు. జీతూకి రేపు ఉదయం వరకు ఈ విషయం తెలియకూడదు. అలాగే. వాళ్ళిద్దరూ ముందుకు నడిచారు. అప్పటి వరకు లేని వంకర నవ్వు భర్త పెదాల మీద అప్పుడే ప్రత్యక్షం కావడం గమనించలేదు శ్రీలక్ష్మి. భర్త మనసులో కదలాడే నీచ నికృష్టమైన ఆలోచన గురించి ఆమెకు తెలీదు. ఈ ఆశ్రమానికి పాతిక మైళ్ల దూరంలో కుడితిపాలెం అనే గ్రామానికి దగ్గరలో సముద్రం ఒడ్డున ఉన్న చిట్టడవిలో ఇప్పటికీ ఒక కోయ తండా ఉంది. పన్నెండేళ్ల క్రితం భట్టు అనే వ్యక్తి ఆ తండా నాయకుడిగా ఉండేవాడు. భట్టు వీరభద్రుడి భక్తుడు. సంవత్సరంలో ఆరు నెలల పాటు ఆ దేవుణ్ణి పూజిస్తూ దీక్షలో గడిపేవాడు. భట్టు భార్య చాలా కాలంగా సంతానవతి కాలేక అసంతృప్తితో ఉండే ఆమె ఈ సంతానవనం గురించి విని అతి కష్టం మీద భర్తను ఒప్పించి ఈ చోటుకి తీసుకొచ్చింది. ఆ రోజు ఆ జంటకు మర్రి చెట్టు కిందున్న ఆ కుటీరాన్ని నేను కేటాయించాను. కొన్ని వందల సంవత్సరాలుగా ఈ సంతానవనంలో ఏనాడూ జరగని ఘోరం ఆ రోజే జరిగింది. స్వామీజీకి ఆనాటి సంఘటన గుర్తుకు రావడంతో మనసులో బాధ సుడులు తిరిగిందేమో కొద్ది క్షణాలు మౌనంగా ఉండిపోయాడు. ఇంద్రజిత్ ఆయన మౌనాన్ని భంగపరిచే ప్రయత్నం చేయలేదు. కొద్ది క్షణాల తర్వాత ఆయనే మొదలుపెట్టాడు. దోపిడీ దొంగలు నలుగురు దొంగతనం చేసి పారిపోయి వస్తుండగా కారు దగ్గర్లో ఉన్న గ్రామం పల్లెపాడులో ఆగిపోవడంతో కారు వదిలేసి ఇటుగా పరిగెత్తుకొచ్చారు. వారికి సంతానవనం గురించి ఏమాత్రం తెలీదు. వారు ఇక్కడున్న అన్ని కుటీరాలు దాటేశారు. మర్రి చెట్టు దగ్గరున్న ఆ చిట్ట చివరి కుటీరం వైపు సాగి అక్కడాగారు. అప్పటికి వారికి ఆ కుటీరంలోని దంపతులు జరుపుకుంటున్న కార్యం కంటబడి ఉంటుందనుకుంటా. వాళ్లు అసలే దుర్మార్గులు. ఆ పైన వారు చూసిన దృశ్యం వారిని ఆలోచన రహితుల్ని చేసి ఉండొచ్చు. వాళ్లు కుటీరంలో ప్రవేశించి భట్టుని చంపేశారు. నలుగురూ కలిసి పాశవికంగా అనుభవించడంతో ఆమె అక్కడికక్కడే చనిపోయింది. ఆ సంఘటన జరిగిన రెండో రోజే నేను తెలుసుకున్నాను. కోరిక తీరని అతడి భార్య దెయ్యంగా మారింది.
వీరభద్రుడి భక్తుడైన భట్టు భూతంగా మారాడు. రెండేళ్ల క్రితమే ఆయుష్ తీరిన భట్టు భార్య ఆత్మ కోరిక తీరనప్పటికీ అప్పటికే మరో శరీరం తన కోసం సిద్ధంగా ఉండడంతో అందులో ప్రవేశించింది. కాని భూతంగా మారిన భట్టు మాత్రం ఆయుష్ తీరినప్పటికీ తన కోరిక తీరందే భూతాకారం వదలడు. అతడి కోరిక తీరందే ఈ సృష్టిలో ఏ శక్తి అతణ్ణి ఏమీ చేయలేదు. అప్పటికే ఇంద్రజిత్ పేదాలు తడారాయి. నాలుకతో పేదాలు తడుపుకుంటూ అతడడిగాడు, మరి భట్టు కోరిక ఎప్పుడు తీరుతుంది? ఆయన గొణిగినట్టుగా పలికాడు, ఈరోజే. అతడు విస్మయంతో ముందుకు తూలి అలాగే ఉండిపోయి తలెత్తడిగాడు, ఎలా స్వామీ? నీ మిత్రుడి భార్య ద్వారా. అచలం విచలం రసాతలం సర్వసృష్టి సమాప్తం. ఇంద్రజిత్ ఒక్క ఉదుటున పైకి లేచి విడిచిన శరంలా ముందుకు పరిగెత్తాడు. కాసింత భయం, ఒకింత బిడియం, మరికొంత ఆనందం, రకరకాల భావతరంగాలు ఏకకాలంలో ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే ఏం చెయ్యాలో తోచని ఆమె శిలాప్రతిమలా నిలబడుంది. అదే సమయంలో కుటీరం పైకప్పు దగ్గర తిరుగాడుతోన్న ఓ తెల్లటి ఆకారం తన చిరకాలవాంఛ తీరబోతుందన్న అత్యుత్సాహంతో గంతులు వేయసాగింది. ఆ భూతాన్ని గమనించకుండానే వారిద్దరూ తమ లోకంలో తామున్నారు. పైకప్పు మీద ఆకాశం బలంగా నిశ్వసించింది. అదే సమయంలో ఆ కుటీరానికి బయట గాలి జోరు పెరిగింది. పెరిగిన గాలి జోరుకు ఆశ్రమంలోని తాటి చెట్లు కింద పడిపోతాయేమో అన్నంత భయంకరంగా ఊగసాగాయి. వంద తీతూపెట్లు ఒకేసారి ఆ కుటీరంపై తిరుగుతూ కర్ణ కఠోరంగా అరవసాగాయి. పహారా కాస్తున్న సైనికుళ్లా సుడిగాలి ఆ కుటీరం చుట్టూ తిరుగుతోంది. అయితే అవినాష్ ప్రియంవదలకే కాదు, ఆశ్రమంలో మిగిలిన ఇరవై కుటీరాల్లో ఉన్న జంటలకి ఆ బీభత్సం తాలూకా సూచన ఇంకా అందలేదు. పైకప్పు దగ్గరున్న భూతం మెల్లగా కిందకి దిగసాగింది. అవినాష్ ఎక్కడా? పరిగెత్తుకుంటూ వచ్చి రొప్పుతోనే ఇంద్రజిత్ అలా ప్రశ్నించడంతో తదేకంగా అతణ్ణే చూశాడు వేదాచలం. వాళ్ళిద్దరూ ఆ కుటీరంలోకి వెళ్లిన విషయం ఇతడికి తెలిసిపోయిందా? వాళ్ళు వెళ్ళిపోయార్రా? మరో ప్రశ్న బాణంలా దూసుకొచ్చింది. ఏ కుటీరంలోకి? అప్పటికే ఆలోచించుకుని ఉండడంతో వేదాచలం వెంటనే చెప్పాడు, నాకు తెలీదు. ఇంద్రజిత్ ఆ చోట ఒక్క క్షణం కూడా నిలవలేదు. వెంటనే బయటకు పరిగెత్తాడు. అతడు భూత కుటీరం వైపు పరిగెట్టసాగాడు. ఆమె చప్పున కళ్ళు తెరిచింది. భయంతో గుండెలను తన్నుకురాబోయిన కేక గొంతు దాటి బయట పడలేకపోయింది. భయం, భ్రాంతి, అనుమానం. అసలు తన కళ్ళు తనని మోసం చేయడం లేదు కదా? ఆమె భయంగా అవినాష్నే చూస్తోంది. అతడి రూపం భయంకరంగా ఉంది. కాదు, అదేదో మరో భయంకరాకారం. నిక్కబొడుచుకుని సూదుల్లా ఉన్న తల వెంట్రుకలు, ముందుకు పొడుచుకొచ్చిన చింతనిప్పుల్లాంటి కళ్ళు, ర్యాబీస్ సోకిన కుక్క నాలుకలా పొడవుగా బయటకు సాగిన నెత్తురు ముద్దలాంటి నాలుక.
అతడు అప్పుడే చెయ్యి పైకెత్తాడు. ఆమెకు మూడంగుళాల పొడవున్న గోళ్లు కనిపించాయి. అప్పుడు అప్పుడు గొంతు దగ్గర ఆగిపోయిన కేక ఇక ఉండలేనట్టు స్వరపేటికను పెకిలించుకునొచ్చింది. ఆమె అరిచిన అరుపు ఆశ్రమంతా ప్రతిధ్వనించింది. మరో లోకంలో విహరిస్తున్న ఇరవై జంటలు ఒక్కసారే ఈ లోకంలోకొచ్చారు. భయంగా ముఖాలు చూసుకున్నారు. ప్రియంవదకు అప్పటికే స్పృహ తప్పింది. భూతకుటీరానికి పది గజాల దూరంలో ఉండగా ఇంద్రజిత్కి వినిపించిందా కేక. ముందుకు పడబోతున్న అడుగు ఆగింది. అప్రయత్నంగానే అతడు ఆగిపోయి అటుగా చూశాడు. హృదయ విదారకంగా ఉన్న ఆ కేక ప్రియంవదదని అర్థమవుతూనే ఉంది. ఆ కుటీరం చుట్టూ తిరుగుతున్న సుడిగాలి ఆ విషయాన్ని రుజువు చేస్తోంది. పరిస్థితి కొంతవరకు అర్థమైంది. మరిప్పుడు తను ముందుకు వెళ్లడమా లేక? అతడు ఓ నిర్ణయానికొచ్చినట్టు ఒక అడుగు ముందుకేశాడు. మరో అడుగు ముందుకు పడుతుండగా అతడు గమనించాడు. కుటీరం చుట్టూ తిరుగుతున్న సుడిగాలి అప్పుడే వాకిటి దగ్గర ఆగింది. ఆ సుడిగాలి తనను లోపలికి వెళ్లకుండా అడ్డుకోబోతోందా? అనుమానాన్ని పక్కన పెడుతూ అతడు ముందుకు అడుగు వేశాడు. మరో అడుగు ముందుకు పడ్డంతోనే సుడిగాలి ఎదురుగా వచ్చింది. అతడు ఇంకో అడుగు ముందుకు వేయబోయాడు. సుడిగాలి అతణ్ణి తాకింది. అతడు దూరంగా విసిరివేయబడ్డాడు. ప్రియంవదకు స్పృహొచ్చాక తల తిప్పి చూస్తే తన పక్కన నగ్నంగా పడున్న అవినాష్ కనిపించాడు. అతణ్ణి చూడ్డంతో ఆమెకు ఆ భయంకర రూపమే గుర్తుకు రావడంతో అరవాలనుకుంది. అంతలోనే ఆ రూపం మాయమై తన భర్త అమాయకంగా నిద్రపోవడం కనిపించింది. అయితే జరిగిందంతా ఒక కలనా? ఆమె అదొక భయంకరమైన కలగా భావించుండేదే. కాని ఆమె పైకి లేవబోతే నడుము కలుక్కుమంది. పొత్తికడుపు దిగువన నడుములో నొప్పి స్పష్టంగా తెలిసొచ్చింది. అయితే అయితే అది కాదన్నమాట మనసులో అనుకుందామె. అదే క్షణంలో ఆమె తన శరీరం కేసి పరిశీలనగా చూసుకుంది. భర్త అంత రాక్షసంగా ప్రవర్తించడుగాక ప్రవర్తించడు. ప్రియంవదకి ఏదో అర్థమైనట్టు అనిపించింది. అర్థం కానట్టు తోచింది. అంతలోనే ఆమెకు ఏడుపు ముంచుకొచ్చింది. కొద్ది నిమిషాల పాటు ఆమె అలాగే కూర్చుండిపోయి మోకాళ్లపై తలపెట్టుకుని ఏడుస్తూ ఉండిపోయింది. దుఃఖం తగ్గాక ఆమె తనను తానే ఓదార్చుకుంటూ బట్టలు కట్టుకుంది. పక్కనే పడున్న అవినాష్ని తట్టిలేపుతూ ఏమండి ఏమండి అంది. చాలాసేపు తట్టాకే అవినాష్ లేచాడు. ఆమె వైపు అదోలా చూసి, అప్పుడే బట్టలు చుట్టేసుకున్నావు ఏంటోయ్, మనం ఈ కుటీరంలోకొచ్చిన కార్యం ఇంకా పూర్తి కాలేదు కదా అన్నాడు. ఆమె చిత్రంగా అతడి వైపు చూసింది. అప్పటి వరకు జరిగిందేది అతడికి గుర్తులేదన్నది ఆమెకు తెలిసింది. అతడు చెయ్యి ఆమె నడుం చుట్టూ వేసి దగ్గరగా లాక్కోవాలనుకున్నాడు. కాని భరించలేని నీరసంతో చెయ్యి పైకెత్తలేకపోయాడు. కొద్ది క్షణాల్లోనే తనకంత నీరసమేమిటో అర్థం కాక అతడు ఆశ్చర్యపోయాడు. ఆమె మౌనంగా అతడికి బట్టలందించింది. అతడు అయోమయంగానే బట్టలందుకుంటూ, నాకేం అర్థం కావడం లేదు ప్రియా, ఏదో మత్తుగా అనిపించింది, అయితే మత్తులోనే అన్నాడు.
ప్రియంవద జవాబు చెప్పకుండా వెదురు కర్రల కిటికీ దగ్గరగా నడిచింది. అన్యమనస్కంగా అటు చూస్తే కనిపించిన దృశ్యం అసలే షాకులో ఉన్న ఆమెను మరింత షాక్ తినేలా చేసింది. అప్పటికే బట్టలు కట్టుకుని ఆమె దగ్గరగా వచ్చిన అవినాష్ మెల్లగా ఆమె భుజం మీద చేయి వేశాడు. ఆ స్పర్శకు ఆమె తల తిప్పి చూడకపోవడంతో ఆశ్చర్యపోయి ఆమె ముఖంలోకి చూశాడు. ఆమె చూపులు కేంద్రీకృతమైన చోటుకు మెల్లగా తన చూపులు మరల్చాడు. అటు చూడ్డంతోనే అతడు షాక్ తిన్నాడు. ఇంద్రజిత్తు ఒక అడుగు ముందుకు వేస్తున్నాడు. అంతలోనే ఏ అదృశ్యశక్తో వెనక్కు తోసేస్తున్నట్టు రెండడుగులు వెనక్కు వేస్తున్నాడు. అది అది ఎలా సంభవం? అసలు తామిద్దరూ ఒకే కుటీరంలో ఉన్నారని తెలుసుంటే అతడు లోపలికి రావాలని ఎందుకు ప్రయత్నిస్తున్నాడు? అలాంటి చోట భార్యాభర్తలు ఎలాంటి స్థితిలో ఉంటారో అతడికి తెలీదా? తెలిసి రావాలని ప్రయత్నిస్తున్నాడంటే? ప్రియా, వెళదాం పద అన్నాడు అవినాష్. ఇద్దరూ కుటీరంలో నుండి బయటకొచ్చారు. అప్పటి వరకు ఇంద్రజిత్తు ముందుకు వెళ్లకుండా అడ్డుకుంటున్న అదృశ్యశక్తి అడ్డు తప్పుకోవడంతో అతడు ఓ అడుగు ముందుకేశాడు. సరిగ్గా అప్పుడే అతడికి కుటీరంలో నుండి బయటకొస్తున్న ఆ దంపతులు కనిపించారు. అతడు అవినాష్ కేసి చూడలేదు, ప్రియంవద కేసి చూశాడు. అతడికి అర్థమైపోయింది, జరగకూడనిది జరిగిపోయింది. ప్రస్తుతానికి మానవశక్తి మీద భూతశక్తి విజయం సాధించింది. శ్రీ సూర్యాష్టకం కూడా పూర్తి చేశాక స్వామి రమణానంద నదిలో నుంచి యువతలకొచ్చాడు. ఏటిగట్టు ఎక్కుతూ ఉండగా గట్టు మీదున్న ఇంద్రజిత్ కనిపించాడు. వారి చూపులు కలుసుకున్నాయి. స్వామి రమణానంద చూపులు మరల్చుకుని ముందుకు నడుస్తుంటే పక్కనే అడుగులేసాగాడు ఇంద్రజిత్. పదడుగులు వేశాక అన్నాడు, స్వామి, మీరు మీరు కోరింది జరిగిపోయింది. ఉరుము లేకుండా పడిన పిడుగులాంటి ఆ మాటలకు ఆయన చలించలేదు. మందహాసంతో, హిందూ కర్మ సిద్ధాంతాన్ని నువ్వు నమ్ముతావనుకుంటాను ఇంద్రజిత్ అడిగాడు. ఆయన ఏం చెప్పదలుచుకున్నాడో అతనికి అర్థమైంది. జరిగిందేదో జరిగిపోయింది. భవిష్యత్తులో ముప్పు రాకుండా ఏదైనా సూచించలేరా స్వామి? ఆయన ఇంద్రజిత్ని తన వెంట కుటీరంలోకి తీసుకువెళ్లారు. మంత్రించిన విభూది అతడికి అందించి చెప్పాడు, ఈ మధ్యాహ్నమే మీరు ఈ ఆశ్రమం వదిలి వెళ్ళిపోండి. అదేంటి స్వామి, మూడో రాత్రి గడవకుండానే? అతడి మాటలు పూర్తి కాకుండానే చెప్పారాయన. ఈ విషయంలోనైనా గురువాజ్ఞను ధిక్కరించొద్దని నీ మిత్రుడికి సలహా ఇవ్వు. ఇంద్రజిత్ నెమ్మదిగా తలాడించి కుటీరంలోంచి బయటకు నడిచాడు.